ఇప్పుడు నేనండి నేపాల్లో ఈ వాటర్ ఫాల్లో ఉన్న, వాటర్ ఫాల్ దగ్గర ఉన్న జోర్ మల్లు అనే విలేజ్లో ఉంది వాటర్ ఫాల్. 5-6 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చానండి. ఆ పైనుంచి దిగొచ్చా, 300 మీటర్లు 350 మీటర్ల కింద దిగా. మోకాలు నొప్పులున్నా కూడా దిగా. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ పైకి అయితే ఎక్కలేను. మరి పైకి వెళ్తానా, ఇక్కడ నుంచి కింద నుంచి విలేజ్ నుంచి వెళ్తానా చెప్పలేను. నేనైతే కింద విలేజ్ నుంచి వెళ్తానండి, చూపెట్టుకుంటే వెళ్తాను, ఓకేనా? జోరు మల్లు గ్రామంలో ఉన్నటువంటి ఒక వాటర్ ఫాల్ ఇదేనండి. అంటే ఇదంటే ఇది కాదు, ఇంకా పైన కూడా ఉంది. మళ్ళీ నేను దారి తప్పొచ్చాను. నేను వీడియో అయితే పెట్టాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి విలేజ్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్దామండి. మీకు విలేజ్ చూపిస్తా, అందమైన బ్యూటిఫుల్ విలేజ్ చూపిస్తా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు ఆదరిస్తారనుకుంటానండి, సపోర్ట్ చేస్తారనుకుంటానండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందండి, కాళికాదేవి మాత టెంపుల్ అన్నమాట ఇది. ఎందుకంటే కాళికాదేవి మాతకి ఇన్ని చేతులు ఉంటాయి అన్నమాట. చేతిలో త్రిశూలం కూడా ఉంది. అక్కడ ఆ శంకుడు రూపంలోకి వచ్చినప్పుడు అమ్మవారు అతన్ని భస్మాసుడేనా అతనే కదా బలిచ్చేది, త్రిశూలంతో పొడుస్తుంది కదా, అదేనండి అమ్మవారేనండి. ఎందుకంటే మన హిందూ దేవాలయాలు చాలా ఉన్నాయండి నేపాల్లో. అమ్మవారిని దండం పెట్టుకుంటానండి. అమ్మవారు అందరినీ చల్లగా కాపాడాలి, లోకాన్ని చల్లంగా కాపాడాలి. నా తల్లుల్ని ఈ లోకంలో ఎన్ని రూపాల జన్మలో, ఎన్ని కోట్ల రూపాల జన్మలో నా తల్లుల్ని సృష్టించాడు ఆ దేవుడు. ఆ తల్లి నా తల్లుల్ని లక్షల కోట్ల సంవత్సరాలు కూడా చల్లగా సంతోషంగా కాపాడాలని చెప్పి మనసు పూర్తిగా కోరుకుంటానండి. అమ్మవారి సాక్షి చెప్తున్నా, లోకం చల్లగా ఉండాలి, నా తల్లులు అందరూ చల్లగా ఉండాలి. నా తల్లులకి ఏ ఇబ్బందులు, ఏ కష్టాలు, ఏ బాధలు ఉండకూడదు. వాళ్ళు వెయ్యిల లక్షల కోట్ల సంవత్సరాలు కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పి అమ్మవారి సాక్షిగా మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు కూడా నాలాగానే కోరుకోండి, ఓకేనండి. ఇక్కడ కొంతమంది కలిసారండి, వాళ్ళకి అడుగుతా. దారి కూడా చూడండి ఎలా దిగాలో. అబ్బో మళ్ళీ వెళ్ళిపోతారు వాళ్ళు, వాళ్ళని కలుద్దాం ఒకసారి. ఇక్కడ కలిసారు పాపం కుర్రోళ్ళు, వాళ్ళని అడుగుతా. వాటర్ ఫాల్ కహా హై, కిధర్ జానా హై? మళ్ళీ నేను మళ్ళీ పైకి ఎక్కాలంటండి. ఇప్పుడే మోకాలు నొప్పులతో బాధపడుతుంటే మళ్ళీ పైకి ఎక్కాలంటే వాటర్ ఫాల్కు ఏం చేయాలి అర్థం కావట్లే నాకు. చెప్పలే मैं फिर को नीचे पूरा नीचे पूरा नीचे बोल के बोला ऊपर एक भैया ने, पूरा नीचे आ गया मैंने। अयो क्या करना है तो फिर को ऊपर चढ़ना मैं वाटरफॉल के लिए।
हाँ, ऊपर जाओ।
5
होगा सीढ़ी। सीढ़ी को सीधे सीधे जाना और बीच में से कट।
అచ్చా అచ్చా, okay okay, thank you thank you. పైన ఒకడు ఏం చెప్పాడండి, పూరా నిచ్చి వెళ్ళిపో అంటే మొత్తం కిందికి వెళ్ళిపో, నీకు వాటర్ ఫాల్ వస్తుందని చెప్పాడు. ఇక్కడ చిన్నపాటి వాటర్ ఫాల్, ఇక్కడ కొంతమంది కుర్రోళ్ళు కలిసాడుగా. మళ్ళీ పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత మధ్యలో పక్కన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది వాటర్ ఫాల్. అక్కడ ఎవరికైనా అడగమని చెప్పాడు, వెళ్తున్నా. ఇగో మళ్ళీ పైకి ఎక్కాలి, మళ్ళీ వచ్చిన తర్వాత రివర్స్ వెళ్తున్నాను అనమాట. అసలుకే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతుంటే నరాలు బెరికేసి అని చెప్పేసి మళ్ళీ పైకి ఎక్కాలి. ఓరి నాయను దేవుడా, మళ్ళీ హైట్ ఎక్కాలండి. మళ్ళీ పైకి ఎక్కాలి. కొంతమందికి నిజంగా చాలా స్వార్థం ఉంటుందండి. ఆడు మొత్తం కిందికి వెళ్ళిపోమన్నాడు ఆడు. నిజంగానే ఎప్పుడు ఒకళ్ళ మాటని దెబ్బతినకూడదు. ఇప్పుడు ఇది ఎక్కాలి. ఇక్కడ పక్కనే పైపులు ఉన్నాయి, ఇదిగో పట్టుకొని ఎక్కుతున్నా. వాము వాము, మళ్ళీ ఇంత పైకి ఎక్కాలి. అమ్మో, చూశారండి ఎలా ఉంది మెట్లు. మళ్ళీ ఇంత పైకి ఎక్కాలి. 500 మీటర్లు కిందకి దింపారు, మళ్ళీ 500 మీటర్లు, 500-600 మీటర్లు మళ్ళీ పైకి ఎక్కాలా. చీకటి పోతుంది, చీకటి పడిపోతుంది. ఊరుందిలే కానీ మళ్ళీ లైట్ ఫెయిల్ అయితే కనపడదుగా.
మళ్ళీ ఎక్కడ దిగానో అక్కడికి వెళ్తున్నానండి. పైన చివరిలో కొండ కనిపిస్తుందా? అక్కడి నుంచి కిందకి వచ్చా. నాకు రాంగ్ అడ్రస్ చెప్పాడు వాడు, కిందికి వెళ్ళిపోమని చెప్పేసి. 500-600 మీటర్లు నా కింది దింపాడండి. మళ్ళీ పైకి ఎక్కుతున్నా. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చానో అక్కడనే ఉందంట. వాటర్ ఫాల్ ఇటంటండి. ఏం చెప్తున్నారు వీళ్ళు అర్థం కావట్లే. ఎక్కుడు దిగుడు కిలోమీటర్ అయిపోయిందండి. ఏంటంటండి వెళ్తున్న అయితే ఇక్కడ కనబడిందండి. అమ్మయ్యా దేవుడా, అబ్బా ఇక్కడ కనబడిందండి. ఇక్కడ అబ్బా చాలా బాధపడ్డా, ఇంత దూరం వచ్చి ఏంట్రా బాబు ఇది అనుకొని. సో ఇదిగోండి వాటర్ ఫాల్. ఫోన్ లేట్ అయిపోయింది, చేరుకున్నామండి వాటర్ ఫాల్కి అయితే. పైన గుడి కూడా ఉందండి. ఇక్కడ ఇంకోటి ఏదో నిర్మిస్తున్నారు ఇక్కడ వాటర్ ఫాల్. ఇదే వాటర్ ఫాల్ అండి. జోరుమల్లు గ్రామంలో ఉందండి వాటర్ ఫాల్. అనవసరంగా 1000 మీటర్లు నడిపించారండి, కిలోమీటర్లు ఎక్కుడు దిగుడు. చాలా అలసిపోయానండి, ఆయాసం వస్తుంది. మళ్ళీ అక్కడ టెంపుల్ కూడా ఉంది, వెళ్ళి చూద్దామండి. టెంపుల్ని కూడా చూద్దామా? ఈ వీడియో మీకోసమేనండి. ఇక్కడి నుంచి ఎక్కాలండి పైకి. జల్లులు పడుతున్నాయి మీద. కొంతమంది దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీసుకుంటారు. ఆ వాటర్ ఫాల్ జల్లులు అయితే మీద పడుతున్నాయండి. పైన కొండల నుంచి వస్తాయన్నమాట వాటరు. ఇలాగ వస్తుంటాయి కాబట్టి వాటర్ ఫాల్ అని పేరు అనమాట. దాని పేరు వాటర్ ఫాల్ అని చెప్తారు ఇంగ్లీష్లో అనమాట. తెలుగులో జలపాతాలు అంటారు, జలపాతం. నా వెనకల త్రిశూలం కనిపిస్తుంది చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి సిటీ వ్యూ కూడా చూసుకోవచ్చండి. సిటీ అందంగా కనబడుతుంది. చూశారండి.
ఇదే వాటర్ ఫాల్ అండి. అవతల కూడా టెంపుల్ ఉంది, టెంపుల్ కూడా విజిట్ చేద్దాం. చాలా అద్భుతంగా ఉంది కదా. మరి పైన కూడా చూడండి, కొండ పైన వాటర్ ఫాల్ వస్తుంది. అక్కడ త్రిశూలం ఎలా, అక్కడ ఎలా త్రిశూలాన్ని ఎలా నిర్మించారో చూడండి. ఇక్కడ ఈ వాటర్ ఫాల్ దగ్గర ఈ ప్రదేశం అయితే ఈ విధంగా ఉందండి. కానీ చాలా అందంగా అద్భుతంగా ఉంది. అక్కడి నుంచి వాటర్ ఫాల్ ఇగో ఇలాగా ఇక్కడ నుంచి ఇలా ఇటు వెళ్ళిపోతుంది, కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇటు సైడ్ లోపలికి వెళ్దామండి. టెంపుల్స్ ఉంది అక్కడ, ఏదో టెంపుల్ ఉంది, టెంపుల్ కూడా విజిట్ చేద్దాం ఒకసారి మనం. ఆడ టెంపుల్ ఉందండి, టెంపుల్ కూడా విజిట్ చేద్దాం ఒకసారి. ఇక్కడ మంచిగా ఐరన్ తో బ్రిడ్జ్ నిర్మించారు ఇవతల నుంచి అవతలకి వెళ్ళడానికి. అటు సైడ్ టెంపుల్ ఉంది, అది చూద్దాం ఒకసారి, ఓకేనా? వాటర్ ఇక్కడ నుంచి ఇలా అటు వెళ్ళిపోతుందండి. ఇటైతే వెళ్దాం. వామ్మో, మళ్ళీ కిందకి కింద రిసార్ట్లు ఉన్నాయి, పైన టెంపుల్ ఉంది. ఇటు నుంచి వెళ్దాం మనం, మళ్ళీ అటు నుంచి ఎక్కడ వెళ్తాం. వామ్మో, ఇటు పై కూడా ఉంది, పైన కూడా చూద్దాం ఒకసారి మనం. అటు పైకి ఉందండి, ఇటు పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఓ శివలింగాలండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, అద్భుతం అండి. అన్ని శివలింగాలు ఎలా నిర్మించారో, ఎలా రూపొందించారో చూడండి. బా సూపర్ అండి, అద్భుతం అని చెప్పాలండి. చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు, ఇక్కడ తీసేయాలి. నేనైతే నా షూలు తీసేసా, చాలండి. చూస్తున్నారండి ఎంత అందంగా నిర్మించారో, అద్భుతం కదా. మళ్ళీ వాటర్ ఫాల్ కాడికి వచ్చేసా, అటు ఇటు వచ్చేసా అనమాట. ఎన్ని శివలింగాలు చూడండి, శివయ్య చాలా అద్భుతం కదండి, బ్యూటిఫుల్ కదా. దండం పెట్టుకోరి, అందరు దండం పెట్టుకోండి, అద్భుతం కదండి. ఓకేనండి, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఆదరిస్తారనుకుంటున్నానండి, మీ సపోర్ట్ నాకు కావాలండి, మీరు సపోర్ట్ చేస్తారనుకుంటా. ఓకేనండి. లోకమంతా చల్లగా ఉండాలి, నా తల్లులందరూ చల్లగా ఉండాలి. నా తల్లులకి ఎలాంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు రావద్దు. ఎన్ని లక్షల కోట్ల సంవత్సరాలు నా తల్లులు ఎన్ని కోట్ల రూపాల్లో ఎన్ని కోట్ల జన్మలు ఇచ్చాడో ఆ తండ్రి. నా తల్లులకి అందరూ చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పేసి శివయ్య సాక్షికి చెప్తున్నానండి, మనసు పూర్తి చెప్తున్నానండి. నేను చిన్నప్పటి నుంచి అందరి మంచిగా కోరుకుంటానండి. ఓకేనండి, ఓకే, బాయ్, thank you.